మన ముందు శ్రీ తిగుళ్ల ప్రభాకరశర్మ గారు ఉన్నారు. వారి నుంచి పాండురంగాశ్రమ విశేషాలను తెలుసుకుందాం. శర్మ గారు నమస్కారం. మీరు బాల్యంలో చిన్నతనం నుంచే ఈ పాండురంగాశ్రమానికి విచ్చేస్తున్నారు. యతివర భావానంద స్వామి, ఈ ఆశ్రమ వ్యవస్థాపకులైనటువంటి భావానంద స్వామి వద్ద సపరిచర్యలు సేవలు చేసినటువంటి అనేక మంది భక్తాగ్రేసరుల్లో మీరొకరు. పాండురంగాశ్రమానికి అతి దగ్గర శిష్యుల్లో మీరొకరు. చిన్నతనంలో మీరు ఇక్కడికి వచ్చినటువంటి మీ అనుభవాలను, మీరు ఏ ప్రాయంలో ఇక్కడికి విచ్చేశారు, అప్పుడు స్వామివారికి మీరున్నటువంటి ఆ గురుభావము, అప్పటి మీ అనుభవాలు, ఆషాఢి ఉత్సవాలు అప్పుడు ఈ ప్రారంభమైనాయా, ప్రారంభమైతే ఎలా ఉండేవి, అప్పుడు ఎవరెవరు వచ్చేవారు, ఏ ఏ పండితులు, ఏ ఏ మహానుభావులు స్వామివారికి సేవ చేశారు, మీకున్నటువంటి పాండురంగాశ్రమంలో మీరు అప్పుడు పొందినటువంటి మీ తాదాత్మ్యత, మీ భక్తిభావము, మీ యొక్క అనుభవాలన్నీ మీకు వీలున్నంత వరకు, మీకు గుర్తున్నంత వరకు దయచేసి వివరించండి.
భావానంద స్వామి ఆశ్రమ నిర్మాణం వారి ఆంతరంగిక శిష్యుడైనటువంటి ఈశ్వరునే, ఆయన వల్ల ఈ వైభవం అంతా కూడా జరిగింది. స్వామివారు చొప్ప గుడిసె వేసుకొని దాంట్లో మొట్టమొదట ఉన్నారట. తర్వాత కాలంలో ఈశ్వరుని ఇదంతా కూడా నిర్మాణం చేశారు. తర్వాత వారు ఒకటే చెప్పేది, కర్మణ న ప్రజయా ధనేన, అంత భగవదర్పణ చేయండి. గీతలో కూడా 12వ అధ్యాయాన్ని చాలా ప్రధానంగా తీసుకొని చెప్పుండేవారు వారు ద్వాదశోధ్యాయం. తర్వాత ఆ కాలంలో వీరిని అనుసరించి రామచంద్రయ్య గారు చెప్పిన అఖండానంద స్వామి గారు, తర్వాత వారు మొదలు రామచంద్రయ్య గారు పూర్వాశ్రమ వారు, తర్వాత ఈ చంద్రమోహన్ శాస్త్రుల వారు, వారందరూ కూడా ఇక్కడ ఉంటూ ఉండేవారు. బంగ్లా మీద చంద్రమోహన్ శాస్త్రుల వారు ఉండేది. తర్వాత రామచంద్రయ్య గారు ఇక్కడనే ఉండి ఈ విధంగా చేస్తుండేది. స్వామివారికి విషయాలని చెప్పడము, స్వామివారితో చెప్పి వినడము, ఇవన్నీ కూడా నడుస్తుండే. స్వామివారు భగవద్భక్తి వినా మరి యొక్క విషయాన్ని ఎవరికి ఏమి చెప్పేవారు కాదు. ఆ విధంగా ఒకసారి గురిజకుంట నుంచి వాళ్ళందరూ కూడా వచ్చారు. స్వామివారిని ఈ భాగవతంలో, ఈ గీతలో ఇట్లా ఉన్నది, అట్లా ఉన్నది, దాని గురించి అన్ని కూడా అడగాలి అని చెప్పని వచ్చారు. స్వామి గురిజకుంట నుంచి వాళ్ళు ఎంత వచ్చారు మీ దర్శనం కొరకు అని చెప్పారంటే వచ్చి అక్కడనే, ఇక్కడ మన హనుమంత స్వామి వారు ఉండేటువంటి ఆ ప్రాంతంలో అక్కడ కూర్చొని వాళ్ళు ప్రవచనం మొదలుపెట్టారు. వాళ్ళు రాసుకున్నటువంటి యొక్క ప్రశ్నలకన్నిటికీ సమాధానాలు దాంట్లోనే వచ్చాయి.
వాళ్ళు వెంటనే అందరూ కాళ్ల మీద పడి అందరూ శిష్యులైపోయారు. కొంచెం కొంచెం వాళ్ళందరూ కూడా ఆనాటి నుంచి గుర్జగుంట ఒకటి క్షేత్రం అయిపోయింది అక్కడికి కూడా. తర్వాత స్వామివారు ఆ కాలంలో ఆయనకు మేన, పల్లకి, డప్పు చప్పుళ్ళు వీటన్నిటితో సహా బ్రాహ్మలు. ఈ బ్రాహ్మణుల్లో నేను ఒక్కచోటికి మాత్రమే పోయినా నాయనగారు, రామచంద్రబండయ్య, గోపాలం బావ వీళ్ళందరూ వెంట ఉండేవారు. వీళ్ళందరూ ఎక్కడికి పోతే స్వామివారు ఎక్కడికి పోయారు, నరసక్క వీళ్ళందరూ కూడా ఆ విధంగా పోయి అక్కడ ప్రవచనాలు అనేకమైనటువంటి యొక్క విషయాలన్నీ కూడా చెప్పి అందరి యొక్క మన్ననలు పొంది నడయాడు దేవుడు అనేటువంటి యొక్క అంతటి కీర్తిని సంపాదించుకున్నటువంటి వారు. తర్వాత శృతి సొన్నాయి రెండు పీకలు ఉంటాయట దాంట్లో చెప్పేది స్వామివారు. రెండు పీకలు, ఒకటి కుయ్యమని అంటుంది అంతే, ఒకటేమో సరిగమ పదనిసలు పలికిస్తుంటుంది. ఈ రెండు కూడా ఉపయోగమే. ఒకదాని దీని శృతి తప్పకుండా అది, దాని శృతి తప్పకుండా ఇది ఏ విధంగా ఉంటుంటాయో అదేవిధంగా మనకు ఈ దేహము అవసరమే. దేహాన్ని అనుసరించి భగవంతుడు కూడా ఆ విధంగా మనం ప్రార్థించి భగవంతుడు మనం పొందుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి అని చెప్పని స్వామివారు రకరకాలైనటువంటి చిన్న చిన్న ఉపమానాలను కూడా చెబుతూ ఎంతో చక్కగా పోషించేటువంటి వారు. ఇక మేము కూడా అక్కడ కూర్చొని వారికి రకరకాలైనటువంటి సేవలు, ఇంతలో వారికి అనేకమైనటువంటి యొక్క ఇంటి బాధలన్నీ కూడా ఏర్పడ్డాయి. ఒకవైపు శూల, ఒకవైపు పక్షవాతం వచ్చింది. ఈ తిరగడం బంద్ పెట్టింది. అప్పుడు వచ్చి ఇక్కడనే ఉన్నారు. దవాఖానకు పోయిండ్రు. దవాఖానకు పోయి మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ పోదామనే ప్రయత్నం మేమంతా కూడా ఉంటే నాయన ఇక పోవాల్సిన అవసరం లేదు అని చెప్పన్నారు. పోలేదు, ఇక్కడనే ముందు ఆ జ్ఞానభోగుల స్వామి అని చెప్పిన ఆయన డాక్టర్గా ఉండే, ఆయనే మందు ఇవ్వడం, అమృతపానము అనేటువంటిది దాన్ని తయారు చేయాలి. దాంట్లో రకరకాలైనటువంటి యొక్క వస్తువులు విష్ణుమతికల దగ్గర నుంచి మొదలైనటువంటివన్నీ కూడా వేసి పాలల్లో, ఆవు పాలల్లో దాన్ని బాగా మరగబెట్టి దాన్ని ఒక గ్లాసులు తయారు చేసి ఇచ్చి ఆ విధంగా వారికి చేసేటువంటి వాళ్ళు. ఈ విధంగా స్వామివారికి సేవ చేస్తూ నాకు కూడా ఒక 15 రోజుల పాటు స్వామివారికి భిక్ష దగ్గర నుంచి, స్నానం దగ్గర నుంచి సకల అన్ని సదుపాయాలను కూడా కల్పించవలసినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. స్వామివారిని తెల్లవారు లేవగానే ముఖ ప్రక్షాళన చేయించడు. తర్వాత ఒక మంచం ఉండే, ఆ మంచంలో పడబెట్టాలి. దాంట్లో వేయవలసినటువంటి కూడా వేసి దాని కిందికి తట్ట ఎనిమా ఇవ్వాలి పట్టుకుంటారు. ఆ ఎనిమాకు ఆముదము అవి కూడా ఏమేమి ఉన్నాయో ఆ పద్ధతులు తీసుకొని ఎనిమా ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత వారు ఆ కాలకృత్యాలు అయిపోయిన తర్వాత దాన్ని తీసేయాలి, కడిగేయాలి, సబ్బుతోని స్నానం పోయాలి. స్వామి అప్పుడు ఏమైనా మైసూరు శాండల్ సబ్బు మాత్రమే స్వామివారు వాడుతుండేవారు. ఆ మైసూరు శాండల్ సబ్బుతోనే స్వామివారికి స్నానం పోసేవాళ్ళు. అయిన తర్వాత షాఠి కట్టి ఆ విధంగా తీసుకుపోయి కుర్చీలో కూర్చోబెట్టిన తర్వాత స్వామి భిక్ష ఏమిటి చెప్పారంటే నాయన అనుకుంటే దగ్గర కరమాల తీసేవాళ్ళు. జపమాల తీసి అడిగి ఇవాళ హరిహరి అని నర్సక్కకు పోయి చెప్పేవాళ్ళు. నర్సక్క హరిహరిట అంటే హరిహరి అంటే స్వామివారి దృష్టిలో అది ఘటక. ఆ విధంగా దాన్ని ఉడికించి మళ్ళా తీసుకునే సమయంలో ఎంత తీసుకోవాలి అని చెప్పని అడగాలి. అడిగితే దానికి గింత అని చెప్పని వారు చెప్తే అంత మాత్రమే వారికి ఆహారం ఇవ్వడము చేయడము, ఈ విధంగా స్వామివారి సేవ చేయడం అనేటువంటిది జరిగింది. ఆ విధంగా ఈ దినదినాభివృద్ధి, వారి జన్మోత్సవం కూడా వారి షష్ఠపూర్తి ఉత్సవం జరిగింది. బ్రహ్మాండమైనటువంటి షష్ఠపూర్తి ఉత్సవం. ఇక్కడనే ఈ దేవాలయం కడుతూ ఉన్నప్పుడు ఒకడు ఏం చేసిండు, ఈ రౌతు వద్దురా ఇక్కడ స్వామివారి వెళ్ళి నడుస్తున్నప్పుడు వచ్చి వారి నాయన ఈ రౌతు వద్దురా ఇక్కడికి రౌతు తీసేయి, వేరే రౌతు పెట్టాలి అని చెప్పారు. అంటే వాడు వినలేదు. అంటే ఇది నేను మళ్ళా వచ్చిన తర్వాత స్వామివారు చెప్పగానే నేను విన్నా. అయితే వాడికి ఏమైంది, ఆ స్వప్నంలో హనుమంతుడు వచ్చి దౌడవల కొట్టేట్టు వాడికి కనపడ్డాడు. వచ్చి మళ్ళా స్వామివారి కాళ్ళ మీద పడి మళ్ళా ఆ విధంగా ఆ రౌతు తీసి పారేసి మరి ఒక రౌతు పెట్టి దేవాలయ నిర్మాణాన్ని పూర్తి చేయడం జరిగింది. తర్వాత దాంట్లో ఇక్కడ విగ్రహాలన్నీ కూడా తీసుకుపోయి ప్రతిష్ఠ చేయడం అనేటువంటిది జరిగింది. ఈ తర్వాత చాలా కాలం వరకు అదే విధంగా ఉండే. ఒకసారి విద్వాంస శాస్త్రులు వచ్చి ఇది గిట్లా అట్లా చెప్పారంటే నాయనను పిలిచి, నాయన ఇక కొద్ది రోజులే మీరు కష్టపడవలసింది అని చెప్పారంటే నాయన కూడా బాధపడ్డాడు. ఆ విధంగా తెలిసినటువంటి వాళ్ళందరూ కూడా బాధపడ్డారు. ఆ విధంగా ఉన్నారు. ఉన్న తర్వాత నాయన స్వామి నేను ఇంటికి పోయేస్తా అని చెప్పని ఇంటికి పోయింది. ఇంటికి పోయిన తర్వాత రాత్రి ఇంటికి పోయింది. వాడు తెల్లారి వరకుల్లో మళ్ళా మనిషి అక్కడ రాడే వచ్చిండ్రు. స్వామి వారి ఈ విధంగా పరమపదించారు, శివైక్యం చెందారు అని చెప్పి అందుతో మళ్ళా ఇక్కడికి రావడం జరిగింది. ఆ విధంగా స్వామివారితో అనేకమైనటువంటి యొక్క పూర్తి అనుబంధం. ఒక విధంగా మా అక్క ఎవరు, యశోదమ్మ గారు మా పెద్దనాయన మాకు అక్క, అక్క భర్త పూర్వాశ్రమంలో అక్క భర్త ఏమవుతాడు, బావ, బావ రూపంలో ఉండి కూడా ఇప్పుడు అందుకొరకే కృష్ణన్నే మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా నాయనను తాత అనిపించేవారు. తాతనే కావాలి. ఇప్పుడు రామచంద్రమన్నయ్య వీళ్ళందరూ కూడా మామ కావాలి, ఆయన మామని పిలిచేది అన్నమాట. కాబట్టి అదే వరుసకు చెందినటువంటి వాడు నేను. కానీ నేను చాలా చిన్నవాడిని విషయమే కనుక ఆయన మొదటి ప్రభాకరం పుట్టిండేది. ఆ విధంగా.